ఆపారనమాట.
హ్మ్.
అందుకని చెప్పేసి ఆ సీటు మాకు అసలు అక్కర్లేదు పొమ్మనమంది, రాజంపేట తీసుకుంది బీజేపీ.
హ్మ్.
ఇప్పుడు బీజేపీకి చెప్పింది కదా క్షత్రియుడు కాబట్టి పెట్టుకోండి అని చెప్పేసి చంద్రబాబు గారే చెప్పారు కదా, మరి క్షత్రియుడు ఈయన పెట్టుకుంటే పోలా.
హ్మ్. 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 భూపతి శ్రీనివాసవరం పేరు అనూహ్యంగా తెర మీదకొచ్చిందా? భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఏమన్నా కసరత్తు చేసిందా నర్సాపురం విషయంలో?
నేను దాదాపుగా ఒక 10-15 రోజుల నుంచి ఆయన పేరు చెప్తూనే ఉన్నా, టచ్లో సీరియస్గా ఉంది ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ 3 పేర్లు పరిశీలనలో ఉన్నాయి.
ఆ! అవును.
నరేంద్ర వర్మ, ఇది కృష్ణరాజు మేనల్లుడు, కృష్ణరాజు గారి భార్య శ్యామలాదేవి, భూపతి శ్రీనివాసరావు, వీళ్ళ ముగ్గురు పేర్లే అక్కడ ఉన్నాయి.
హ్మ్. భార్య. అవును. శ్రీనివాస్. ఆ! అంటే ఆ! అంటే వాళ్ళే ఎక్కువ వినిపించినియి. అదే ఈయన కూడా వినిపించుంటది కానీ.
అంటే బీజేపీలో అయితే వాళ్ళ ముగ్గురు గురించినే చర్చ వచ్చింది.
అవును. హ్మ్.
వీళ్ళ ముగ్గురు గెలవరు అనుకుంటే గనక ఆ సీటే వదిలేద్దాం అనేటువంటి రూట్లోకి వెళ్ళింది.
హ్మ్.
అంతే తప్పించి రఘురామకృష్ణరాజు ప్రతిపాదన బీజేపీలో లేదు.
బీజేపీ ఒక్కటే పరిగణలో తీసుకోలేదా? రాజుగారిని.
బీజేపీ పరిగణలోకి తీసుకోలేదు.
ఓకే.
బీజేపీకి వీళ్ళు రుద్దబోయారు, టీడీపీ రుద్దబోతే వాళ్ళు ఏమన్నారు, ఆ సీటు రఘురామకృష్ణరాజే కన్ఫామ్డ్గా అక్కడ ఇవ్వాలి అన్నప్పుడు మా కోటాలో ఎందుకు ఇచ్చుకోవడం, ఆ సీటు మీరే తీసుకుని మీ కోటాలో పెట్టుకోండి అన్నారు.
టీడీపీ వాళ్ళు. హ్మ్. హ్మ్. అంతే కదా! కోటా వేస్ట్ ఒక రకంగా.
దాని బదులు ఇంకో సీటు మాకు ఇవ్వండి అన్నారు.
అది. అవును.
నిజంగా చంద్రబాబు గారు కనుక నిజాయితీ పరుడు, రఘురామకృష్ణరాజు గారికి న్యాయం చేయదలుచుకుంటే.